హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రేమ్ కుమార్. అయితే మనం ఈరోజు వచ్చేసి మనం రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం ఓబులాపూర్లో ఉన్న అమ్మ అనాథాశ్రమంలో ఉన్నాం ఈరోజు. ఇక్కడ మన అన్న వచ్చేసి గడ్డం శ్రీనన్న. ఈ అన్న మన telangana సాంస్కృతిక సారథులు. అటు పాటలు పాడుకుంటూ ఇక్కడ జ్యోతిష్యం చెప్పుకుంటూ అనాథాశ్రమం నడిపిస్తుంటాడు. ఈయన ఓన్ నడిపిస్తున్నాడు. గత 13 సంవత్సరాల నుంచి వెళ్ళి అన్నగారు ఈ అనాథాశ్రమం నడిపిస్తున్నాడంట. చూద్దామా, ఇప్పుడు ప్రజెంట్ అన్నను పిలిపించుకొని అన్నతో మాట్లాడదాం. ప్రజెంట్ ఒక నలుగురేమో ఉన్నారంట. అన్నీ అలా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళ భార్య పిల్లలు అందరూ వాళ్ళే చూసుకుంటారు. డోనర్స్ కూడా ఎవరు లేరు. అంటే ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఎవరైనా వస్తే యాక్సెప్ట్ చేస్తారు. ప్రజెంట్ వాళ్ళు రాలేరు, మొత్తం వాళ్ళే ఓనర్ చూసుకుంటారు. అన్నగారు లోపల పూజ చేస్తున్నారు. ప్రతిరోజు ప్రొద్దున్న వచ్చి పూజ చేసి వీళ్ళ అమ్మ ఇట్లా వాళ్ళకి ఏం కావాలో అవి చూసుకుంటారంట. సరే లోపలికి వెళ్దాం. అన్న ఇప్పుడు దేవతలు కదా, ఏం దేవుళ్ళు ఇది ఎట్లా?
సర్వమత నివాస మందిరం అంటే మనకు భగవద్గీత, బైబిలు, ఖురాన్ అంటే ఈ మూడు జ్యోతులకు జీవాత్మే పరమాత్మ.
కూరలు. Okay okay
మనకు జ్యోతి అనేది ఇప్పుడు ఇక్కడ విగ్రహం అనేది జ్యోతి అన్నట్టు ఆ మూడింటికి.
okay okay
ఈ గ్రంథాలలో ఉన్నటువంటి సారాంశం అంతా ఒకటి.
okay okay.
ఎందుకంటే ఒక మనిషి మానవత ధర్మంతో మనిషి జీవించడానికి అంటే జీవన విధానములో బంధుత్వ విలువలలో మనిషి సమాజంలో ఎలా బ్రతకాలో, ఎలా మనము నడవాలో అనే మంచి మార్గదర్శకాలు చెప్పేటే ఈ మూడు గ్రంథాలు.
Okay.
సారాంశం అంతా ఒకటే ఉంటుంది.
అన్న ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఇది జ్యోతి దీపం, ఇది ఎప్పుడు ఇట్లనే ఉంటుందా?
ఇది అఖండ జ్యోతి అంటే మనకు 5 వత్తులతోని నిరంతరంగా వెలుగుతూనే ఉంటుంది.
అఖండ జ్యోతియా? అంటే
రోజు ఉదయం వచ్చేసి ఇక్కడ నూనె పోసి కొంచెం అత్తిని అటు ఇటు అని నూనె పోస్తాము ప్రతి ఉదయం.
ఓకే. అంటే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ఉందన్న?
13 సంవత్సరాలు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి సర్వమత నివాస మందిరం ఇది.
13 సంవత్సరాల నుంచి. అంటే ఇప్పుడు మన ఈ వృద్ధాశ్రమం స్టార్ట్ చేసిన ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? 13 సంవత్సరాలు అయిందా?
13 సంవత్సరాలు
13 సంవత్సరాల? 13 సంవత్సరాల నుంచి ఇది నిరంతరం ఇట్లే ఉన్నదా? దీపం వెలుగుతూనే ఉంటుందా?
నిరంతరం వెలుగుతూనే ఉంటుంది, వెలుగుతూనే ఉంటుంది అఖండ.
ఓకే అన్న, చాలా మంచిది. ఎంతమంది ఉన్నారన్న ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ?
ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం నలుగురు ఉన్నారు.
నలుగురు ఉన్నారు.
నలుగురు ఉన్నారు.
ఇంకా కొంతమంది
మనకు ఏంటంటే మనం ఎలాంటి డొనేషన్ లేదు, మేము నలుగురం అంటే ఒక 10 లోపు తీసుకోవాలని, 10 లోపు,
మీరు నలుగురు అంటే అనాథలను 10 లోపు తీసుకోవాలి.
10 సంఖ్య లోపు, ఎందుకంటే నా శక్తికి సరిపోయేంత వరకు.
ఓకే ఓకే. అది ఇప్పుడు ఒక అనాథాశ్రమంలో ఉంటారు కదన్న, ఇప్పుడు ఒకవేళ వాళ్ళు వచ్చి జాయిన్ కావాలంటే వాళ్ళకి ఎవరైనా వచ్చి మీ మా ఉన్నారనుకుంటే ఎవరైనా షూరిటీ ఇట్లా ఉండాలా లేకపోతే అవసరం లేదా?
ఇప్పుడు అందరు షూరిటీ అంటే ఇప్పుడు అనాథ వృద్ధులు అని కదా, వాళ్ళ అనాథలు అనేది మనకు తెలియాలి కదా.
అదే అదే అడుగుతున్నా.
ఇప్పుడు విషయం ఎట్లుంటుందంటే ఇప్పుడు వాళ్ళ అనాథలు అనేది మనం పంపిస్తారు, వాళ్ళ బంధువులు ఎవరు ఆమె దగ్గర లక్షలు ఉండే ఇది ఉండే ఆశ్రమంలో చేర్పించుకున్నారు వాళ్ళకే ఇచ్చిరా అంటే కొంతమంది అంటారు.
అదే అదే అదే.
అలాగా వాళ్ళ స్థానికంగా సర్పంచ్ కానీ కార్యదర్శి కానీ స్థానికంగా పట్టణం అయితే కమిషనర్ కానీ వాళ్ళు ఉండి నిజంగా ఈమెకి ఏం లేదు, వీళ్ళకు నిజంగా ఏం లేదు, పూర్తిగా అనాథలే అని జస్ట్ ధృవీకరించడమే.
ఎవరో ఒకరు వచ్చి. ఓకే ఓకే.
అంటే డబ్బులు అలాంటి ఏం లేదు, వీళ్ళు అనాథలు, వీళ్ళు గిన్ని సంవత్సరాలే పాపం ఇట్లా ఉండి అనేది వాళ్ళు ధృవీకరించి మనకి ఇచ్చిరనుకో స్వచ్ఛంద వాళ్ళను చేతగానప్పుడు కానీ వాళ్ళని ఎక్కడికి పంపించి ఉండదు.
ఓకే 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 అన్న. మీరు ఇక చూసుకుంటారు ఇక చనిపోయేదాకా మీరే చూసుకుంటారా? ఇప్పుడు ప్రజెంట్ మీరే చూసుకుంటారు అవన్నీ కూడా?
అవన్నీ మా భార్య నేను, మా కొడుకులు, మా భార్య నేను చూసుకుంటాను.
ఓకే, మీ భార్య. ఓకే ఓకే ఓకే.
ప్రస్తుతానికి పిల్లలు చదువుకుంటారు, మా భార్య నేను ఇక కడగడం కానీ వాళ్ళు చనిపోతే దహన సంస్కారాలు కూడా నా సొంతగా నా డబ్బులతోని దహన సంస్కారాలు చేసుకోవడం జరుగుతుంది.
ఓకే ఓకే అన్న. చూద్దాం అన్న, వాళ్ళని చూద్దాం ఒకసారి ఎంతమంది ఉన్నారు ఒకసారి చూద్దాం మరి.
చూద్దాం.
అమ్మ ఏం పేరు నీ పేరు?
రామవ్వ.
రామవ్వ.
సుంకరామవ్వ.
సుంక రామవ్వనా? అన్న మంచిగా చూసుకుంటాడా? పొద్దున టిఫిన్లు అవి ఇవి అన్నీ తెస్తాడా?
పెద్దలు పెద్దలు.
చాయ్ ఇట్లా తెస్తాడా?
పండ్లు పండ్లు
ఎన్ని సంవత్సరాలు అవుతుందో బయట ఉండి నువ్వు?
ఏమో తెలియదు.
తెలియదు. బాగానే రోజులు అవుతుందా? టైంకు అంతా అన్నం మంచిగా చూసుకుంటాడు. సరే అమ్మా.
స్నానం చేపించు.
స్నానం ఇట్లా అన్నీ మంచిగా చేపిస్తారా? ఎవరు చేపిస్తారు స్నానం?
ఏం చేస్తా సాతనైతే.
అలా భార్య గిట్లా వచ్చి చూసుకుంటారట కదా, చేపిస్తారట కదా అప్పుడప్పుడు చేపిస్తారా?
చేస్తారు, చేపిస్తారు.
మంచిగా ఉండురా అన్న. ఇలా ఇంకొకరు ఉన్నారు ఇలా ఏం చేస్తారన్న? అన్న వాటర్ పడుతురా ఏం కదా? ఏం పేరు మీ పేరు?
సత్యలక్ష్మి నా పేరు.
సత్యలక్ష్మ.
వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది మాది హుస్నాబాద్.
హుస్నాబాద్ అమ్మ. 12 సంవత్సరాలు అవుతుందా?
12 సంవత్సరాలు అవుతుంది. భార్య భర్తలం వచ్చినాం మేము. మా ఆయన చనిపోయిండు ఇక్కడనే.
ఇక్కడనే చనిపోయింది అమ్మ.
4 సంవత్సరాలు అవుతుంది మా ఆయన చనిపోయి.
ఇప్పుడు
మంచి వాళ్ళు కాకుండా కూడా పిలిపించిండు. పిలిపించి నేను రాకపోతే ఎట్లా అమ్మ, వాళ్ళు వాళ్ళ పెళ్ళిళ్ళు పేరంటాలు అన్నీ చేసినామయ్యా. వాళ్ళే తాతలైండ్రు, వాళ్ళ మనవలే వాళ్ళ వాళ్ళ కొడుకులే నీ ఎత్తున్నారు వాళ్ళు.
మర తీసుకో,
ఇక వర్ధనం కూడా పిలిపించిండు వాళ్ళని. మంచిగా వాళ్ళు ఇక్కడనే చనిపోయిండు ఇక్కడనే.
ఈ బాటిల్ తీసుకురా.
మంచిగా చూసుకుంటాడు ఇక.
చాలా మంచిగా చూసుకుంటాడు పాపం.
నీళ్ళ బాటిల్, నీళ్ళ బాటిల్.
సరే అమ్మా.
సరే.
సరే సరే అన్న. అమ్మాయి ఇట్లా ఎవరిని అడిగినా కూడా మీరు చాలా మంచోళ్ళు అది ఇది అనుకుంటుంటారు. ఓకే అన్న, ఎప్పటికైనా మీరు ఇంకా ఇలానే ఇంకా పెద్ద పొజిషన్ ఉండాలని మేము కోరుకుంటున్నాం మేము. ఇంకోటి అన్న, వచ్చేటప్పుడు మొత్తం చెట్లు కనబడుతున్నాయి అన్న చుట్టుపక్కల. ఆ చెట్లు ఏందన్నా ఎటు చూసినా పచ్చని చెట్లు, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకం ఉన్నది.
చూద్దాం చూద్దాం.
ఓకే అన్న.
అన్న చెప్పండి, చెట్లు ఏంది ఇట్లా?
చెట్లు నక్షత్రవనము, నవగ్రహ వృక్షాలు, పంచఫల వృక్షాలు
ఇవన్నీ.
అంటే ఇప్పుడు సూర్యునికి అర్కవృక్షం జిల్లెడు, చంద్రునికి తెల్లమూదుగా, కుజునికి సండ్ర, బుధునికి ఉత్తరేణి అది ఎర్రచందనం, గురువుకు రాగి, శుక్రునికి మేడి, శనికి జంబి, రాహువుకు గరక కానీ మారెడు పెట్టిన, శ్రీగంధం, దర్భ, కేతు, నవగ్రహాలు ఉంటుంది.
ఓకే ఓకే. ఓకే అన్న. మారేడు పెట్టిరా? కేతు, నవగ్రహ.
అవి పంచఫల వృక్షాలు. అంటే ఏ చెట్టును కొట్టినా పాలు వెళ్తాయి.
ఓకే ఓకే.
5 చెట్లు అక్కడ పంచభూతాలకు పంచఫల అని ఉంటాయి. అది ఏ చెట్టును కూడా జువ్వి, రాగి, మేడి, వేప ఇవన్నీ 5 5 అనేది ఏ చెట్టును కొట్టినా పాలు వెళ్తుంది.
ఓకే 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 అన్న.
దానికి ఒక ప్రత్యేకత. ఎందుకంటే సంతానం లేని వాళ్ళు ఉంటారు కదా, ఆ సంతానం నేను జ్యోతిష్యుని కాబట్టి ఇవన్నీ సేకరించిన.
ఓకే ఓకే అన్న.
సంతానం లేని వాళ్ళకి ఏంటంటే దాని ఒక క్రమ పద్ధతిలో వాళ్ళు ఆ 5 చెట్లకు దాని క్రమపద్ధతి పూజ చేసుకొని దానికి హోమాలు చేసుకొని వాళ్ళు నియమనిష్టలు పాటిస్తే సంతానం అనేది కలిగే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే అన్న.
అది.
ఓకే అన్న, thank you information ఇచ్చినందుకు. ఎందుకంటే మాకు కూడా తెలియదు ఎన్ని చెట్లు ఉంటాయని. చెట్లు ఉంటాయని తెలుసు కానీ చెట్ల పేర్లు మనకు తెలియదు. కానీ చాలా మంచిది అన్న. ఓకే, అయితే మనం ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ మనం చూసారు కదా మనం వీడియో మొత్తం. ఈ వీడియో తప్పకుండా చూడండి, అందరికి షేర్ చేయండి. అన్న కూడా ఇటువంటి సహాయాలు మస్తు చేస్తుంటారు కాబట్టి మీకు తెలిసిన ఎవరైనా అనాథాశ్రమంలో వేరే వాళ్ళు ఉన్నారనుకో అనాథలు, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అన్నకి ఇచ్చినా కూడా చాలా బాగా చూసుకుంటాడు. అన్నది చాలా చాలా గొప్ప ఆలోచన అన్నది. నాకైతే చాలా మనస్ఫూర్తిగా ఇక్కడ ప్రశాంతంగా ఉన్నది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా 70 సంవత్సరాల తర్వాత నిన్న వాళ్ళు ఉంటే కూడా ఇక్కడికి వచ్చి ఇచ్చినా కూడా అన్న యాక్సెప్ట్ చేస్తాడు. ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. ధన్యవాదాలు.